శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం రాత్రి ఏడు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. వారి పరిచయం మీకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే ఎవరు మీకు పరిచయం కాబోతున్నారు, ఎవరి మూలంగా మీరు సంతోషపడతారు, అలాగే ముఖ్యంగా ధనఫలాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. అయితే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. మీరు చేసిన వ్యక్తుల జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారిని ఎవరైనా పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కొన్ని సందర్భాల్లో వీరికి ఎదుర్కొ అవుతుంటాయి. కానీ వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన లోపాలు ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చగొడే ప్రభావం కూడా ఉంటుంది. వీరిని ఇబ్బంది పరిస్థితి దారితీస్తుంది. బాధ్యతను ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతుంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడు కూడా ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో కూడా వీరు రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా ఈ కుంభరాశి వాళ్ళు జీవితంలో నష్టపోతుంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం వీరికి ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. అలాగే చర్చించే ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటారో వారికి లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి.
సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. తమ సంతానం, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తుంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం, మంచి పేరు సంపాదించుకుంటారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి గురి అవుతారు. భూమిల విలువ పెరగటం మూలంగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడ్చుకున్నట్లే. మీ యొక్క సంతానం అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క స్త్రీ సంతానం పట్ల మా అభిమానం కూడా చాలా అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచి దారితీస్తాయి. మీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అతమ అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు మీకు ప్రత్యర్థులుగా తయారవుతారు. పోటీ లేని చోట కూడా కుంభరాశి వారు మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల వ్యక్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయంకృత అపరాధాన్ని మాత్రం సర్దిద్దుకోలేకపోతారు. మీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారనే పేరు కూడా మీకు వస్తుంది. భాగస్వామ్యం మాత్రం కొంతకాలం మీలో లాభదాయకంగా ఉంటుంది. అస్తవాసి మంచిదన్న పేరు సంపాదించుకుంటారు. సోదరి సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మంచి మరో వర్గం వారు మీకు దూరం అవుతారు. పై స్థాయి, కింది స్థాయి వ్యక్తుల వల్ల ఏకకాలంలో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని కూడా మీరు గడించగలుగుతారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహించగలుగుతారు. వీరికంటే వెనుక వచ్చిన వారిని అధిగమించి ముందుకు సాగినా కానీ దీర్ఘకాలంలో వారిని అధిగమించగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం అనేది ఉంటుంది. ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే రాత్రి ఏడు గంటల తర్వాత మీ యొక్క లైఫ్లో నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ముఖ్యంగా చాలామందికి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ నూతన వ్యక్తులు పరిచయం కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఇంటర్నెట్ ద్వారా కావచ్చు, నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు లైఫ్లో కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు కొంత ఆనందంగా సమయాన్ని గడపగలుగుతారు. అంటే వారు తమ యొక్క లైఫ్ గురించి షేర్ చేసుకోవడం, పిచ్చపాటి మాటలు, కొంత మా సమయాన్ని ఎంజాయ్ చేయడం జరుగుతుంది. కొంతమందితో వారి యొక్క పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతూ కొంతమందితో పరిచయం ఏ విధంగా ఉంటుందంటే కలుసుకోగానే వారితో కొద్దిసేపు మాట్లాడుకోగానే వారితో పరిచయం అనేది అర్థం అది సమాప్తం అవుతుంది. మరికొందరితో పరిచయం తేలిక కాలం పాటు జీవిత కాలం పాటు కొనసాగవచ్చు. మీ లైఫ్లోకి ఈరోజు వచ్చేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో మీ పరిచయం అనేది ఒక స్నేహ బంధంగా మారుతుంది. ఆ బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు వస్తున్నాయి. వారి మూలంగా భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. అంటే నూతన వ్యక్తి పరిచయం అనేది ఉంటుంది. ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క లైఫ్ టర్న్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు రాత్రి ఏడు తర్వాత మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి తన యొక్క సహాయ సహకారాలు కూడా మునుముందు నీకు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ లైఫ్కి సంబంధించి ఒక మంచి నిర్ణయం కూడా మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ముఖ్యంగా ఈరోజు అంటే సోమవారం రోజు మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండడానికి మీరు ఉదయం లేవగానే సూర్య భగవానుడికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. గణపతిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి విఘ్నాలున్నా అవన్నీ కూడా తొలగించి మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్య ధూప దీప నైవేద్యాలతో ఆరాధించాలి. చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు ఖచ్చితంగా వేరే వాళ్ళు ద్రోహం చేసే తప్పితే ఏ విషయానికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని కూడా మీరు ఘటించగలుగుతారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికంగా గ్రహించగలుగుతారు. ఎందుకంటే ఇంకా వచ్చిన వారికి అధిగమించి ముందు సాగినా కానీ దీర్ఘకాలంలో వారిని అధిగమించగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం అనేది ఉంటుంది. ముఖ్యంగా అంశంలోకి వస్తే గనక నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే రాత్రి ఏడు గంటల తర్వాత మీ యొక్క లైఫ్లో నూతన